నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathamanam Silks విజయవాడ బ్రాంచ్లో ఉన్నానండి. Sathamanam Silks వారికి సంబంధించి వీవర్ మిస్టేక్ సేల్ ఎంత బాగా సక్సెస్ అవుతుందో మీ అందరికీ తెలుసు. హైదరాబాద్ విజయవాడలో ఇచ్చినప్పుడు మామూలుగా కాదు కదా, ఎలా ఉంది ఆ పది రోజులు మీకు?
అవును,
రెస్ట్ కూడా లేదు అంత.
ఫుల్ రష్గా ఉంది మేడం.
ఎందుకంటే మంచిగా ఇచ్చారండి వీవర్స్ మిస్టేక్ సేల్. నేను కూడా ఫస్ట్ ఏదో ఉంటాయనుకున్నాను, కానీ చాలా మంచిగా ఇచ్చారు. నేనైతే హ్యాండ్లూమ్ పట్టు కుప్పడంలోను వాటిలో నేను మా వియ్యపురాలు ఇద్దరం కలిపి మాకు కావాల్సిన వాళ్ళ అంటే ఎవరైనా వస్తే పెట్టడానికి గద్వాల చీరలు ఇలా అన్నీ కలుపుకుని పదిహేను చీరల దాకా కొన్నాం. చాలామంది కమెంట్ చేశారు, ఆ వేస్ట్ మాకు వెళ్తే లేవు అని. కానీ ఒక్కటి మాత్రం చెప్తారండి, వీవర్స్ మిస్టేక్ సేల్ అన్నప్పుడు మీరు కొంచెం ఓపికగా వెతుక్కోగలగాలి. వెతుక్కుంటే మాత్రం మంచి చీరలు ఖచ్చితంగా మంచి ధరకు దొరుకుతాయండి. నేను కొన్న చీరలు అన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ కడుతున్నాను, మీకు చూపిస్తున్నాను కూడా నేను. సో ఇక ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇలా నాలుగు బ్రాంచుల్లో అంటే మనకి విజయవాడ సారీ వైజాగ్ నుంచి స్టార్ట్ చేస్తే వైజాగ్, రాజమండ్రి, తర్వాత చీరాల, నెల్లూరు, ఈ నాలుగు బ్రాంచుల్లో కూడా ప్రస్తుతం వీవర్స్ మిస్టేక్ సేల్ నడుస్తుంది. విజయవాడలో ఉన్న క్లయింట్స్ చాలామంది అడిగారట, మరి ఆల్రెడీ ఇచ్చేసారు కదండి. కానీ వస్తున్న క్లయింట్స్ని నిరుత్సాహపరచకుండా అన్ని శారీస్ మీద జెన్యూన్ డిస్కౌంట్ అండి. కొత్త శారీస్ ఇవేమి వీవర్ వీవర్ మిస్టేక్స్ కాదు, ఏవి కాదు. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ట్వంటీ నుంచి twenty five percent special discount అండి. నేను పట్టు చీరలు మంచిగా చేస్తాను, నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఎందుకంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే హైదరాబాద్లో చాలా పట్టు చీరలు చూసిన మీదట నా అనుభవంతో చెప్తున్నా, చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయండి పట్టు. నిజంగా కూడా రేటు బాగుంది, క్లాత్. అలాగే శతమానం వారు ఏంటంటే వాళ్ళు సొంత తయారీ కాబట్టి మనకి బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. ఇప్పుడు ఏంటంటే అన్ని ఫ్యాన్సీ శారీస్, మొత్తం ఆల్ వెరైటీస్ మనకి ఇందులో. మరి ఖాదీ గద్వాలు ఉంది, మరి రెగ్యులర్ గద్వాలు పట్టు ఉంది. నా గద్వాల పట్టు వీళ్ళ దగ్గరే కొన్నానండి. ఇలా కుప్పడం ఉంది, జామ్దానీలో ఉన్నాయి, ఆ తర్వాత రామ్యాంగో ఉన్నాయి. మరి ఈ చీరలన్నీ చూసేద్దామా, ఎంతెంత పడతాయో తెలుసుకుంటే బెటర్ కదా. మీరు కూడా రెడీయా? వచ్చేసేయండి. ఒకసారి ఓపెన్ చేయండి. ఇవి మనకి కుప్పడం వస్తాయి కదా, ఎంత బాగుందో శారీ.
అవును,
ఇవి వాళ్ళ సొంత తయారీ అండి, బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది మీకు. శారీ బిజినెస్ వాళ్ళు చాలామంది హైదరాబాద్లో పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళ దగ్గర ఉండే ఈ శారీస్ అన్నీ కూడా శతమానం వారి సొంత మగ్గాల మీదే తయారవుతాయండి. నేను చీరాలు వెళ్ళినప్పుడు ఇవన్నీ దగ్గరుండి చూశాను. ప్రస్తుతం ఈ శారీ వచ్చి మనకి ట్వంటీ వన్ థౌజండ్ ఉంది. దీని మీద flat twenty five percent discount. ఎంత బాగుందో చూడండి, ప్యూర్ పట్టు కదా, బా సూపర్ శారీ అమ్మ, చాలా బాగుందండి. ఇలాంటి ట్రెడిషనల్ పట్టు శారీస్ వీరి దగ్గర మాత్రమే దొరుకుతాయి. ప్లస్ దీని మీద మనకి flat twenty five percent discount, genuine discount అండి, న్యాయబద్ధంగా ఉంది, చాలా బాగుంది.
అంటే ఆల్మోస్ట్ మీకు ఫోర్ థౌజండ్ దాకా తగ్గిపోతుంది. తీసేయమ్మా, ఫోర్ థౌజండ్ దాకా తగ్గుతుందంటే సిక్స్టీన్కి వచ్చేస్తుంది ఆ శారీ. నెక్స్ట్ ఈ కలర్ కూడా ఒకసారి ఓపెన్ చేయమ్మా. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి ఇందులో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా కావాల్సిన చూసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడే అవకాశం. ఆ మడత పెడుతుంటే చూడ ఆ శారీ ఎంత బాగుందో అసలు. అబ్బాయి మడత పెడుతుంటే ఆ ఎల్లో పింక్ షేడ్ అద్భుతంగా ఉంది చీర. నెక్స్ట్ ఇక్కడ వచ్చి గ్రీన్ అండ్ బ్లూ, ఇది కూడా అంతేనండి, ఆల్మోస్ట్ అదే రేట్ ఉంటుంది అంతే. బార్డర్ వచ్చి మనకు మంచి కడ్డీ బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ చాలా కలెక్షన్ ఉంది ఇందులో. ఇది చూపించమ్మా. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చండి. ఇంకా మాటలు లేవు, నేను కొనుక్కు పట్టుకుపోయేటట్టు ఉన్నాయమ్మా చీరలు, అంతా బాగున్నాయి. ముందు మేము భాగ్యశ్రీతో మాట్లాడాలి, మీ ఓనర్ గారితో మాట్లాడాలి. చాలా బాగుంది సార్. ఇది మన కూర వస్తుంది కదా, కంచి కూర.
అవును మేడం, కూర వస్తుంది, కంచి కూర.
వావ్, కంచి కూర ఎంత పడింది? కంచి కూర వచ్చి ట్వంటీ ఉందండి. దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫోర్ థౌజండ్ తగ్గిపోతుంది, సిక్స్టీన్కి వచ్చేస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కూర శారీ, ఎంత బాగుందో. ఇంత బార్డర్ లేదు, కంచి కూరలు వస్తున్నాయి కానీ ఇక్కడ దాకా బార్డర్ ఉంటుంది. అదే మనకి పదమూడు పదిహేను ఇరవై దాకా నడుస్తున్నాయి. కానీ ఇది ఇంకా బాగుంది, చాలా రిచ్గా ఉంది, పెద్ద బార్డర్ వచ్చింది. ప్లస్ మళ్ళీ మనకి దీని మీద ఫోర్ థౌజండ్ పైన తగ్గుతుంది, అంటే సిక్స్టీన్కి బాగా వస్తున్నట్టే. తీసి నెక్స్ట్ కంచి కూరలో ఇది ఒకటి మంచి గ్రీన్ శారీ, ఇలా చూడవచ్చు.
నన్ను పిలవరా?
కంచి కూరలో కలెక్షన్ చాలా ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు హాయిగా చూసుకోవచ్చండి. చాలా బాగుంది. మొన్న నేను కంచికూర ఒకసారి ఎక్కడో చేస్తే హైదరాబాద్లో స్టాక్ మళ్ళీ ఇవ్వడం కష్టమైపోయింది వాళ్ళకి. సో ఇప్పుడు ప్రస్తుతం మనకి విజయవాడలోనే అద్భుతమైన శారీస్ ఉన్నాయండి కంచికూర. సో మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు హాయిగా వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ట్వంటీ దాకా పడుతుంది ఇది, నైన్టీన్ థౌజండ్ ట్రిపుల్ నైన్. దీని మీద మళ్ళీ మీకు flat twenty five percent discount.
Twenty ట్వంటీ
Twenty కూడా కాదు, నేను ట్వంటీ చెప్తున్నా, అంటే ఇంకా బాగా తగ్గుతోంది, మంచిగా వస్తుంది.
అవును మేడం,
వర్త్ అండి, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తుంది. అది ఇంకా మీకు తక్కువకు వచ్చినట్టే, సిటీతో చూసుకుంటే తక్కువకు వచ్చినట్టే. నెక్స్ట్ దీనికి వెళ్దాం. ఇది ఆల్రెడీ మనకి కోరా శారీ పక్కన పెట్టేసాను. నెక్స్ట్ ఇది ఏంటి పట్టు?
కుప్పడం పట్టు వస్తుంది.
అచ్చా, కుప్పడం పట్టులో మనకి జామ్దాని వీవింగ్ ఇచ్చినట్టున్నారు కదా.
అవును
ఇలాంటి శారీస్ శతమానం సిల్క్స్లో మాత్రమే దొరుకుతాయండి, ఎందుకంటే వాళ్ళ సొంత తయారీ కాబట్టి మనకి కలెక్షన్ దొరుకుతుంది. బా ఎంత బాగుంది శారీ. ఇది కూడా రేట్ ఒకసారి చూసేద్దాం. ఇది twenty two thousand triple nine ఉందండి. దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, అంటే దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, పట్టు, ప్యూర్ కుప్పడం పట్టు. మనం చూసే ఆరు వేలు ఐదు వేలు కాదు, అందులో కలర్స్.
కలర్స్ ఈ మూడు కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీరి దగ్గర గద్వాల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎల్లో అండ్ పింక్ ఒక గద్వాల్ కడుతూ ఉంటాను కదా, అది pure handloom society Gadwal. Twenty five thousand అండి ఆ శారీ. మీరు నమ్మరు కానీ నేను తీసుకుని కూడా త్రీ నేను షూటింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నా, ఇప్పటికీ కూడా అద్భుతంగా ఉంది చీర. ఇది కూడా మీకు ట్వంటీ టూ దాకా పడుతుంది. Flat twenty five percent discount ఉందండి. చాలా బాగుంది ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది వీరి దగ్గర. మీకు గద్వాల్లో కావాలంటే హైదరాబాద్ వరకు రావాల్సిన అవసరం లేదు. Sathamanam Silks విజయవాడ బ్రాంచ్లో తీసుకోండి. హైదరాబాద్లో ఉన్న క్వాలిటీ ఇక్కడ కూడా ఉంది, ఇంకా తగ్గుతుంది కూడా రేటు. ఇది మనకి ఖాదీ గద్వాల్. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ. బాగుందమ్మా ఇది. మాకు హైదరాబాద్లో అసలు దొరకట్లా. సరే మీ దగ్గర రేట్ ఎంత ఉందో చూసేద్దాం ఉండు. వావ్, అద్భుతం. ఎందుకంటే ఇందులో అంతా రేషం వస్తుందండి. చాలామందికి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. ఒక రకంగా ఏంటంటే పట్టు అలా ఇష్టపడరు చాలామంది. అటువంటి వారికి ఇది బెస్ట్ శారీ అని నేను చెప్తాను. ఎంత ఉందమ్మా రేటు? ఎక్కడ కనబడలేదు నాకు.
ఓకే,
సరే డిజైన్ చూపించేద్దాం ఫస్ట్. నాకు ఎక్కడ ధర కనిపించలేదు, కానీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అండి, ఖాదీ గద్వాలు.
ఇదిగో
ఈ ఖాదీ గద్వాలు కూడా మనకి ట్వంటీ సెవెన్ థౌజండ్ దాకా వస్తుంది. దీని మీద flat thirty five percent discount, చాలా మంచి డిస్కౌంట్ వస్తుంది.
Telugu
ఇదంతా కూడా రేషం, మొత్తం రేషం వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. ఇందులో మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి. ఓకే, నెక్స్ట్ గద్వాల్లో ఇది ఒక వెరైటీ చాలా బాగుంటుంది. ఇవి కూడా ర్యాండమ్గా అప్పటికప్పుడు తీయించానండి. వీటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఉందన్నారు. బా, ఇటువంటి గద్వాలు ఇక్కడే బాగుంటుంది, శతమానంలో మాత్రమే బాగుంటుంది. చాలా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చింది. బా, బ్యూటిఫుల్ శారీ అండి. కడితే శుభకార్యంలో ఇంకా అందరూ అడిగి తీరాలంతే. ఇది కూడా మీకు twenty four thousand six hundred ఉంది. Flat thirty five percent discount ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ.
బ్లా
బ్లౌజ్ ఇది వస్తుంది కదా, ఇంకా అద్భుతమే చీర అంతే, చాలా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ వస్తుందండి, చాలా బాగుంది శారీ. ఇంచుమించు ఇది కూడా మనకి ట్వంటీ ఆ చేంజ్లో వచ్చేస్తుంది, మంచి ధరకు వస్తుంది. ఇది కూడా ఒకసారి ట్రెడిషనల్ డిజైన్ కూడా చూపించేయమ్మా.
ఇది ట్రెడిషనల్ గద్వాలు, చెక్స్ వచ్చి మనకి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది. ప్ర కానీ గద్వాలు ఎప్పుడైనా మీరు కొనదలుచుకుంటే శతమానంలో చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతాయి, చాలా బాగుంటాయి. నా దగ్గర ఉన్న టూ శారీస్ కూడా వీరి దగ్గరవే. ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఫైవ్ వరకు ఉంది, మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మంచి డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ ఇదేంటో చూపించామా? నేను ఒక్కొక్కటి తీసిస్తా మీకు, నాకు నచ్చిన చీరలు తీస్తాను.
Okay madam. Banaras
Banarasi పట్టు కదా, ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా బాగుందండి బెనారసీ పట్టు. మంచి కలర్ కాంబినేషన్, రంకట్ డిజైన్ లాగా వచ్చింది. బార్డర్ కూడా మనకి బెనారసీ బార్డర్ చాలా తక్కువ ఉందండి, డబల్ సెవెన్ డబల్ నైన్ ఉంది.
twenty percent.
దీన్ని ట్వంటీ పర్సెంట్ ఉంది, ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా బాగుంది శారీ. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ పద్నాలుగు వందలు పదిహేను వందల దాకా తగ్గుతుంది. అంటే మంచి ధరకు వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి కదా.
అవును
తక్కువలో అంటే మీకు ఐదు వేల చేంజ్లో అద్భుతమైన చీర అండి. ఇంకా తర్వాత మీ దగ్గర పైతని పట్టు శారీ, పైతని పట్టులు చాలా బాగుంది. పైతని పట్టు వస్తుంది ఇది, మునియాస్ వస్తాయి మొత్తం. అంటే మనకి పైతని పట్టులో రకరకాల క్యాడర్లు ఉంటాయండి. ఇది మరీ ప్యూర్ అని చెప్పను కానీ ఇంచుమించు మనకి బెనారసీ దాంట్లో వస్తుంది. ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా.
అవును.
ఇది లెహెంగా లాగా వెళ్ళొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ లాగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్కి ఇట్లాగా వచ్చి వచ్చింది, ఇలా వచ్చింది.
ఇది మేడం బ్లౌజ్ స్టైప్ this
కడితే ఎంత బాగుంటుందండి. ఇదే స్టైల్ మీరు ప్యూర్ పైతానికి పెడితే ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటుంది. ఇలాంటి వీవింగ్ తోటి ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. ఇందులో మంచి నెక్స్ట్ మైసూర్ సిల్క్. మైసూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ కదా, సో ఆ శారీస్ కూడా చాలా బాగున్నాయి. బా మంచి కలర్, ఎంత బాగుంది శారీ. అసలు హైదరాబాద్ మేము ఆన్లైన్లో విజయవాడ వాళ్ళకి చూపించడం అనవసరం, అన్ని చీరలు ఉన్నాయి చక్కగా ఇక్కడ. ఇది లెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అండి, ట్వెల్వ్ థౌజండ్ దాకా ఉంది. దీని మీద ఎంత ఉందమ్మా?
twenty percent.
Twenty percent ఉంది. చాలా బాగుంది. అంటే మీకు ఇంచుమించు రెండు వేల నాలుగు వందల పైన తగ్గుతుందండి శారీ మీద. ఇది మళ్ళీ మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ శారీ. ఇది కూడా వన్ ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది. మిడిల్లో మనకి పిచ్వాయి స్టైల్లో ఇచ్చారు, బార్డర్లో ఇలా వస్తుంది. అన్నింటి మీద ఇప్పుడు ఈ మైసూర్ సిల్క్ మీద కూడా ఆల్మోస్ట్ అదే ధర, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ నడుస్తుంది.
Wow, beautiful sari. రెండు వైపులా కూడా చక్కటి డిజిటల్ ప్రింట్, మిడిల్లో ట్రెడిషనల్. మనకి ఇలా చూస్తే మైసూర్ సిల్క్ శారీ మామూలుగా అయితే ప్లెయిన్ ఇలా ఉంటే పెద్ద కట్టం. ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా వస్తున్నాయి, అంటే అందరూ కట్టేలాగా ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అవుతున్నాయి. వీటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చాలా తగ్గుతుంది. నెక్స్ట్ శారీస్ కూడా ఒకసారి చూసేద్దాం మనం. అవి రా మ్యాంగో తీయమ్మ ఈ సారీ.
ఓకే మేడం,
ఇంకా రా మ్యాంగోకి వచ్చాం. నాకు ఇష్టమైన ఎల్లో శారీ ఇది. ఒకసారి చూడమ్మ ఎంత ఉందో. ఇది మనకి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉందండి. ఇది కూడా మనకి పూర్తిగా డబల్ వీవింగ్ తోటి వచ్చిన శారీ. అంటే ఫ్యాబ్రిక్ ఇంకా థిక్ ఉంటుంది. మనకు మామూలుగా ఎయిట్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి, కానీ అది వేరు, సింగిల్ వీవింగ్ వస్తుంది. ఇది డబుల్ వీవింగ్ స్టైల్లో వస్తుంది. ఇంకా మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది, చాలా బాగుంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది. మళ్ళీ త్రీ థౌజండ్ తగ్గుతుందండి మీకు. ఇంచుమించు ట్వెల్వ్ థౌజండ్లో సూపర్ శారీ కదా. ఇదే బార్డర్ ఇలాగ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు అలా సేల్ చేస్తున్నారు చాలామంది. అలా చూసుకున్నా కూడా ఇంకా మీకు థౌజండ్ తగ్గిపోయినట్టే. అందులో మరొక కలర్ ఉంది, ఇది ఒక కలర్. ఇంకా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ డిజైన్ శారీ కూడా తీయమా. అంటే పెద్ద పెద్ద శారీస్ ఫ్యాన్సీ అని కాదు, చిన్న చిన్న ఫ్యాన్సీ శారీస్ మీద కూడా మీకు మంచి డిస్కౌంట్ నడుస్తుంది. ఈ శారీ కూడా మీకు ఫోర్టీన్ థౌజండ్ ఉంది. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ ట్వంటీ, అంటే జెన్యూన్ డిస్కౌంట్. ఇంకా ఉన్న ప్రైస్ మీద మీకు చాలా తగ్గించిస్తున్నారు. చాలా బాగున్నాయి. మొత్తం ఎంటైర్ స్టోర్ అంతా ఉన్నట్టుంది కదా ఈ డిస్కౌంట్స్.
ఉంది మేడం. అవును మేడం,
అచ్చా, తర్వాత బ్లూ బ్లూ శారీ కూడా చూపించమ్మా. ఇప్పుడు అట్లా చూపించే సరిపోతుంది. మనకి ఇలా వస్తుందండి. మొత్తం కూడా వీవింగ్ చాలా బాగా వచ్చింది. మనకి ఇలా లేయర్స్ లాగా వచ్చింది. ఇది ఇంకా బెస్ట్ క్వాలిటీ. సో ఇది ట్వంటీ వరకు పడుతుంది. దీని మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇందులో మరొక కలర్, ఆ కలర్ కూడా ఉంది. టూ కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మనం కొన్ని మాత్రమే చూస్తున్నాం. నెక్స్ట్ ఇది లెహరియా డిజైన్ స్టైల్ వచ్చిందండి. ఇది కూడా అంతే, ట్వంటీ దాకా ఉంది. దీని మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. బాగున్నాయి, మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు Sathamanam Silks విజయవాడ బ్రాంచ్ వారు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా, వీడియో కాల్లో చూపిస్తారు కదా.
ఉంది మేడం, చూపిస్తాము.
ఈ డిస్కౌంట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది?
ఇప్పుడు ఈ రోజు నుంచి ఉంది మేడం, స్టార్ట్ అవుతుంది.
ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, అంటే మనం వీడియో తొందరగా అప్లోడ్ చేసేయాలి. ఎవరైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. మంచి డిస్కౌంట్స్ ఉంటే నేను తప్పకుండా మీకు చూపిస్తాను కదా. ఇవన్నీ మనకి మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి.
నెక్స్ట్ ఇందులో ఇది ఒక కలర్ అండి. మీకు కావాలంటే రా మ్యాంగోలు ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇది ఆల్రెడీ చూస్తున్నాం కాబట్టి నేను వేరే చిన్న శారీస్ కూడా మీకు చూపిస్తాను. ఈ చిన్న శారీస్ అన్నీ ఓపెన్ చేసేయమ్మా. ఇది కూడా బాగుంది, జార్జెట్ శారీ. కొంచెం ఫాస్ట్గా తీయమ్మా. చాలా బాగుంది. ఇది మంచి గ్రీన్ కలర్, మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి. పిల్లలు చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి, పెళ్లి కూతురికి రెండో చిన్న చీర అనుకుంటాం కదా అలా. ఇది ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది రూపాయలు ఉందండి. Six thousand five nineteen rupees ఉంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ట్వంటీ.
మంచి డిస్కౌంట్లే, జెన్యూన్ డిస్కౌంట్. అంటే ఆల్మోస్ట్ మీకు ఐదు వేల నుంచి ఆరు వేల లోపల వచ్చేస్తుంది ఈ శారీ. ఇందులో మరొక కలర్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు ఫోటో పెట్టండి, వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. చాలా బాగున్నాయి. జార్జెట్ వచ్చిన చక్క లోపల కూడా ఇక్కడ గుచ్చుకోదు, మంచి ఫ్యాబ్రిక్. వీటి మీద మీకు మూడు వేలు దాకా తగ్గుతుంది ట్వంటీ పర్సెంట్ అంటే. ఇది ఇంకా చాలామంది ఇష్టపడే శారీ. ఇది లైన్ డిజైన్ అంటారు. జార్జెట్లో చాలా క్రేజ్ శారీ ఇది. చాలా బాగుంది. ఇది కూడా మంచి జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్లోకే వస్తుంది. ఇది కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ ఉంది. చాలా బాగుంది. దీని మీద ఫ్లాట్ మనకి ట్వంటీ థౌజండ్ డిస్కౌంట్ ఉంది. అంటే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ దాకా తగ్గిపోతున్నాయి. మంచి ధరలో వస్తున్నాయండి. చిన్న శారీస్ అయితే మీకు పండగే ఇంకా నన్ను అడిగితే. ఇందులో ఒక కలరు, ఇది ఒక కలరు. ఎంత ఉందో రేట్లు చెప్తుంది, ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు. ఇది మనకి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. అంటే బాగా తగ్గుతున్నాయండి. ఇది మనకి కాశ్మీరీ డిజైన్. ఇది చూపించమ్మా. ఈ కాశ్మీరీ డిజైన్ కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ. ఇది మనకి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే ఆల్మోస్ట్ దీని మీద కూడా మంచిగా వెయ్యి రూపాయల దాకా తగ్గుతుందండి. చాలా మంచి ధరకు వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ప్రస్తుతం సిటీలో కూడా మనకి ఈ రేట్లలో లేవు. ఇది ఒకసారి, ఇది కూడా బాగుంటుంది. కాశ్మీరీ వీవింగ్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి ముంగా సిల్క్ అలా వస్తుంది. మంచిగా మన్నుతుంది చీర మీరు ఎలా కట్టినా కూడా. నెక్స్ట్ ఈ సారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచిగా మనకి రంకట్ డిజైన్ లాగా వచ్చింది. ఇది సిక్స్ థౌజండ్ నైన్ నైన్టీన్ ఉంది. దీని మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది. ఎంత బాగుందో చూడండి, రిచ్గా ఉంది శారీ. అంటే మనకి డిజైనర్ శారీ ఉంటుంది కదా, సేమ్ అలా.
అవును.
మళ్ళీ ఈ బ్లౌజ్ మీరు దేనికైనా యూస్ చేసుకోవచ్చు, వేరే వేరే శారీస్కి యూస్ చేసుకోవచ్చు. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుందమ్మా ఈ చీర, కొనుక్కుంటే బాగుంది, ఎంత బాగుందో. నెక్స్ట్ ఇవి ఫ్యాన్సీ శారీస్. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేయమా ఫ్యాన్సీ శారీస్.
చాలా బాగుంది. నేను వచ్చింది షాప్ క్లోజింగ్ టైంలో వచ్చానండి, పాపం నా మాట కాదనలేక చూపిస్తున్నారు. సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది శారీ. మంచి డిజైనర్ శారీ, స్కాలప్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. దీని మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ మష్రూ సిల్క్ ఒకసారి చూడమ్మా, నాకు కూడా బాగా ఇష్టం ఈ ఫ్యాబ్రిక్. ఎంత ఉందో మీ దగ్గర అలా జరిపి చూపించు. చాలా బాగుంది మష్రూ సిల్క్. ఇది కూడా five thousand two nineteen rupees ఉంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ అంటే మీకు ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు తగ్గుతుందండి. ఇది ఒక శారీ మష్రూలో చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుందండి, మష్రూలో వస్తుంది. బాగా మంచి ధరగా అనిపిస్తున్నాయి. Four thousand six hundred five fifty దాకా ఉంది. దీని మీద ఇంచుమించు ఎనిమిది వందలు తగ్గుతుందండి. ఎంత బాగుందో క్లాత్ కూడా ఎంత బాగుందో, లోపల ఎక్కడ గుచ్చుకోవట్లేదు, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్. ఇవి సిక్స్ ఫైవ్ దాకా సేల్ చేస్తున్నారు. అలా చూసుకున్నా తక్కువ రేట్ ఉంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బార్డర్ బాగా ఇచ్చారు, మంచి డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఇలా బెనారసీ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ ఇవన్నీ మష్రూ. మష్రూలో ఏంటంటే రకరకాల ప్రైస్ ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా five thousand five fifty.
ఈ item
ధర తక్కువే ఉన్నాయి మష్రూ అయితే. మామూలుగా అయితే మనం హోల్సేల్ బంజారా హిల్స్ వైపు వెళ్ళినా కూడా మనకి ఈ ధరకు రావట్లేదు. అలా జరిపేసారు. ఇవన్నీ క్రేప్ శారీస్ కదా, పిల్లలు బాగా కడుతున్నారు. క్రేప్ ఎంత ఉన్నాయి? ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయండి. సో వీటి మీద కూడా మీకు twenty percent discount. Pure chiffon వస్తాయి. షిఫాన్లో మంచి వర్క్ శారీస్ ఇవన్నీ కూడా. ఇక్కడ మన వైపు ఆంధ్రాలో బాగా కడతారు ఈ శారీస్. సో మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ థౌజండ్ డబల్ నైన్ ఉందండి. దీని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. జార్జెట్లో వస్తుంది. మళ్ళీ మనకి బార్డర్ వచ్చి ఏంటంటే మంచి బార్డర్ వచ్చింది. ఇలా చాలా శారీస్ ఉన్నాయండి, మంచి ధర. ధర అయితే నాకైతే చాలా మామూలు నార్మల్గా చూసినా కూడానమ్మా చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి.
readymade blouse.
ఇది కూడా బాగుంది శారీ, మంచి డిజైనర్ శారీ అండి, చాలా బాగుంది. ఎక్కడ ఎంత ఉంది? ఇది కూడా టెన్ థౌజండ్ దాకా ఉందండి ఇది. దీని మీద మనకి ఇది ఏంటంటే ఆర్గంజాలో వస్తుందండి, చాలా బాగుంది శారీ వర్క్ తోటి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. టెన్ థౌజండ్ ఉంటే దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఒక వర్క్ శారీ. చాలా ప్రతి శారీ మీద కూడా మంచి డిస్కౌంట్ ఉన్నాయి, బాగా తగ్గుతున్నాయి శారీస్ ఇలాంటి డిజైనర్ శారీస్ మీద. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, దీని మీద మళ్ళీ మీకు ఎనిమిది వందలు తగ్గుతుంది.
శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. వావ్, ఇది మష్రూ చాలా బాగుందండి. ప్రస్తుతం ట్రెండింగ్ శారీ ఇది. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంది. దీని మీద మళ్ళీ మీకు చక్కగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే ఆల్మోస్ట్ పన్నెండు వందలు తగ్గుతుంది. చాలా. ఇది కూడా మష్రూ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ధరలు బాగా రీజనబుల్గా అనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్. అసలు ప్రత్యేకించి మీ చిన్న చిన్న చీరల షూటింగే ఎక్కువ చేయాలి, అంత బాగున్నాయి శారీస్. ఇవన్నీ మనకి జెన్యూన్ డిస్కౌంట్ అండి. ఎంత ఉంది ఇది? ఒక మంచిగా వస్తున్నాయి శారీస్. నెక్స్ట్ శారీ టిష్యూలో వచ్చింది, బార్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హైదరాబాద్ కంటే మంచి కలెక్షన్ ఉన్నాయిగా మీ దగ్గర విజయవాడలో. ఫోర్ థౌజండ్ మా ఫ్రెండ్ వచ్చిందిలేండి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. సో దీని మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చాలా మంచి ధరకు వస్తుంది. ఇది మీకు మళ్ళీ ఇంచుమించు ఎయిట్ హండ్రెడ్ పైన తగ్గుతుందండి. ఇది జెన్యూన్ డిస్కౌంట్స్ ఇవన్నీ కూడా. నాకు అన్ని చీరలు చూసిన మీద చూస్తే చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ శతమానం సిల్క్స్లో ఏంటంటే అందరినీ ఎవరిని నిరుత్సాహపరచడం అన్నది ఇష్టం లేక మొత్తానికి ఏంటంటే మనకి వైజాగ్ నుంచి చూసుకుంటే వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, చీరాల ఈ నాలుగు బ్రాంచుల్లో వీవర్స్ మిస్టేక్ సేల్ నడుస్తుంది. ఆల్రెడీ మనకి విజయవాడ, హైదరాబాద్ అయిపోయింది. కానీ కస్టమర్స్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక ఎంటైర్ స్టోర్ మీద ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ వరకు కూడా ఫ్లాట్ డిస్కౌంట్ ఉందండి. మంచి డిస్కౌంట్. నేను చూసిన మీదట నాకు హైదరాబాద్లో చూసిన ఫ్యాన్సీ శారీస్కి ఆ రేటుకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక పట్టు అయితే చాలా బాగున్నాయి. వివాహాది శుభకార్యాలు ఉన్నవారు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ముందుగా స్టోర్ మేనేజర్ గారు గోపాల్ గారు, మీకు thank you so much అండి. లేట్ అయినా కూడా నేను వెళ్ళిపోతున్నాను చూద్దామని వచ్చాను. టెన్ అయినా కూడా నాతో పాటు ఉండి వాళ్ళు అంతా కూడా మొత్తం చూపించారండి. చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much అండి.